Ellanthakunta మండలం దాచారం గ్రామంలో కోతుల బెడదను అరికట్టేందుకు విచిత్రమైన వేషధారణతో గ్రామంలోని వీధుల గుండా పరుగులు పెడుతూ తిరుగుతూ కోతులను తరిమి కొట్టారు. సర్పంచ్ మాట్లాడుతూ ఇల్లంతకుంట మండలంలోని పలు గ్రామాల్లో ఇప్పటికే కోతుల బెడద వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని, దాంట్లో భాగంగానే కొన్ని గ్రామాల్లో కోతులను తరిమి కొట్టేందుకు కొండగలను ఊర్లో తిప్పుతూ కోతులను తరిమి కొట్టారు. ముఖ్యంగా అడవులు లేకుండా పోవడంతో జనావాసాల్లోకి వచ్చి ఆహారం కోసం వానరులు ఇండ్లలోకి వచ్చి ఇంట్లో ఉన్న సామాన్తో పాటు ఆహార పదార్థాలు కూడా చెల్లాచెదురు చేయడం, ప్రొద్దున్నుంచి రాత్రి వరకు వాటి కోసం ఇండ్లలోనే వస్తుంది. దానిని ఆలోచించి దాచారం గ్రామ పంచాయతీ పాలకవర్గం, సర్పంచ్ రేణుక, గ్రామ ప్రజలు ఇలాంటి వినూత్న ప్రయత్నం చేయడం, దాంతో కోతులు కూడా భయపడి ఊర్లో నుంచి వెళ్ళిపోవడం అద్భుతంగా ఉందని అన్నారు. ఇలాంటి వినూత్న ప్రయత్నం కోతుల బెడద ఉన్నవారు తప్పకుండా ప్రయత్నించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుడుముల రేణుక నాగరాజ్, ఉప సర్పంచ్ కోడుముంజ అనిత విక్రమ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.